సో మనం చూసుకున్నట్లయితే సోమవారం వెదర్ రిపోర్ట్తో మీ ముందుకు రావడం జరిగింది. సోమవారం నాడు తీవ్ర అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో సోమవారం నాడు ఏ ఏ జిల్లాల్లో ఏపీ తెలంగాణ సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఏ ఏ జిల్లాల్లో మనకి వాతావరణానికి సంబంధించిన వర్షాలు రాబోతున్నాయి అయితే పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం మనం. సో మనం చూసుకున్నట్లయితే ముందుగా అల్పపీడన ప్రభావంతో ముందుగా తెలంగాణను మనం చూద్దాం. తెలంగాణలోని భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. తెలంగాణ వ్యాప్తంగా రాష్ట్రం అంతా కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం అంతా కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. ఆ జిల్లా ఈ జిల్లా అని లేదనమాట. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర జిల్లాలు మొత్తం ఐదు ఉమ్మడి జిల్లాల్లో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. ఆ తర్వాత మనకి రాయలసీమలో చూసుకున్నట్లయితే రాయలసీమలో మాత్రం ఇటు సత్యసాయి జిల్లా అనంతపురం సంబంధించి, అదేవిధంగా మనకి నెక్స్ట్ ఇక్కడ కొంతవరకు కర్నూలు జిల్లాలోనూ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఆ ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి ఏపీలోని. సో ఈ విధంగా మనకి వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది సోమవారంకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ అదేవిధంగా ప్రతిరోజు కూడా మన ఛానల్లో వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను నేను.